వైకాపాకి ఓటు వేసిన మీరు తెదేపా కార్యకర్తలు ఎలా అవుతారు? తిక్కారెడ్డి వర్గీయులపై రాఘవేంద్రరెడ్డి వర్గీయులు కౌంటర్. ప్రపంచం మెచ్చిన, ఆంధ్రప్రదేశ్కి నచ్చిన నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డితోనే కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో ప్రశాంతత వాతావరణం ఉంటుందని, మే నెల 13న రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం అధిష్టానం ప్రకటించిన ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రరెడ్డికి కాకుండా తిక్కారెడ్డికి టికెట్ రాలేదన్న అక్కసుతో ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయిన బాలా నాగిరెడ్డికి ఓటు వేసి వేయించిన మీరు టీడీపీ కార్యకర్తలు ఎలా అవుతారని రాఘవేంద్రరెడ్డి వర్గీయులైన కోసిగి టీడీపీ నాయకులు తిక్కారెడ్డి వర్గీయులపై ఫైర్ అయ్యారు. గత 2 రోజుల క్రితం తిక్కారెడ్డి వర్గీయులు ఇచ్చిన ప్రెస్ మీట్ కు కౌంటర్గా మంగళవారం నాడు కోసిగి తుంగభద్ర దిగువ కాలువ ఆఫీసు ఆవరణంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కోసిగి టీడీపీ నాయకులు ముత్తురెడ్డి, రామిరెడ్డి, నర్సారెడ్డి, జ్ఞానేష్, తోవి రామకృష్ణ, సొట్టయ్య తదితరులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ప్రపంచంలోనే లేరన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి 7,000 రూపాయల పెన్షన్ ఇచ్చిన ఘనత బాబుదే అన్నారు. పండగ వాతావరణంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. తాము తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి టీడీపీలో ఉంటూ ఎన్నో సాధక బాధకాలు అనుభవించామని భరద్వాజ శెట్టి తెలుసుకోవాలని, తిక్కారెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి టీడీపీలోకి వచ్చిన వ్యక్తి అని వారు గుర్తు చేశారు. తిక్కారెడ్డి వర్గీయుడైన భరద్వాజ శెట్టి తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందన్నారు. భరద్వాజ శెట్టి నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతున్నాడని, బోయలను అవమానకరంగా మాట్లాడుతున్నాడని, ఇంకొకసారి కులం ప్రస్తావన తెస్తే సహించేదే లేదన్నారు. కోసిగిలో అన్ని కులాల వాళ్ళు టీడీపీలో ఉన్నారన్నారు. ఎన్నికల్లో కోసిగిలోని 117 బూత్ దగ్గరుండి వైసీపీకి ఓట్లు వేయించిన ఘనత భరద్వాజ శెట్టిదన్నారు. తిక్కారెడ్డి టీడీపీ జిల్లా అధ్యక్షుడని, రాఘవేంద్రరెడ్డి మంత్రాలయ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ అన్నది గుర్తుంచుకోవాలని వారు హితవు పలికారు. రాఘవేంద్రరెడ్డి సారథ్యంలో మంత్రాలయ నియోజకవర్గం ఎంతో ప్రశాంతంగా ఉందని, ఎన్నికల్లో కూడా చిన్న అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోలేదని గుర్తు చేశారు. మంత్రాలయం నియోజకవర్గంలో ఆ వర్గం ఈ వర్గం అంటూ అపోహలు సృష్టించడం ఇకపై ఉండదని, కేవలం ఇన్ఛార్జి రాఘవేంద్రరెడ్డి వర్గం మాత్రమే ఉంటుందని, రాఘవేంద్రరెడ్డి సారథ్యంలోనే నియోజకవర్గం అన్ని రకాల అభివృద్ధి చెందుతుందన్నారు. ఇందులో రాఘవేంద్రరెడ్డి వర్గీయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాఘవేంద్ర రెడ్డి గారు 2 సార్లు ఇంటికి వచ్చారు. తర్వాత రాఘవేంద్ర శర్మ టీం 2 సార్లు వచ్చింది. అయినా నువ్వు స్పందించావా? ఎలక్షన్లో వచ్చినావా? క్యాంపెయినింగ్కి వచ్చినావా? అదే మురళిరెడ్డి గారు ఎలక్షన్ రోజు ఒక అర్ధరాత్రి ముందు ఒక హాఫ్ అన్ అవర్ నీతో మాట్లాడినారు. సాక్షిదారులు మాతో ఉన్నాయి, బయట పెడతా, ఖచ్చితంగా బయట పెడతా. సభాముఖంగా నువ్వు ఎక్కడైనా కానీ చర్చకు రా, నేను సిద్ధం. ఇకపోతే అదేవిధంగా నువ్వు మా అభ్యర్థికి ఎంత ప్యాకేజ్ అడిగావా, నువ్వు ఎంత డబ్బులు అడిగినావు, నువ్వు అన్నీ తెలుసు ప్రజలకి, కార్యకర్తలకు తెలుసు. నీ వెనక తిరిగి వాళ్ళకి తెలియదేమో కానీ మా కార్యకర్తలకు, మా నాయకులకు అందరికీ తెలుసు. ఇంకో విషయం, పార్టీ ప్రతి క్షణం ఎలక్షన్ అప్పటి నుంచి ఎలక్షన్ అయిన తర్వాత, కౌంటింగ్ అయిన తర్వాత పార్టీ కూడా నివేదికలు తెప్పించుకుంది. పార్టీ కోసం కష్టపడింది ఎవరు, ఎవరు కష్టపడలేదు అని పార్టీ దగ్గర స్పష్టంగా ఉన్నాయి. నువ్వు అధిష్టానానికి తెలపాల్సిన అవసరం లేదు. నీవే పార్టీ అనుకోవచ్చు. అందరి మీద, నీ మీద, నా మీద, ప్రతి నాయకుల మీద దృష్టి పెట్టింది పార్టీ. ఎవరు కష్టపడి పనిచేశారు, ఎవరు కష్టపడి పనిచేయలేదని. కాబట్టి ఈ మాటలు మానుకో. నువ్వేం తెలియదు అనుకున్నావేమో, నువ్వేమంటే చిన్న పిల్లోడు, నా చేతిలో అధికారం ఉండాలా, కోసిగిలో నా మీద నడాలా అనుకోవడం పొరపాటు నీది. మేము పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీ కోసం అహోరాత్రాలు కష్టపడినాం. అన్ని కులాలు, సుట్ట అయితేనేమి, ఇక్కడ సుబ్రహ్మరాజు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, నర్సిరెడ్డి అయితేనేమి, ఆయన అయితేనేమి, నేను నీకు హెచ్చరిస్తున్నా, నీవు మా అభ్యర్థితో ప్యాకేజీ కోసం డిమాండ్ చేయలేదంటే రా, రేపు ఉదయం రా, మీ కులదైవం వాసవి మాత ముందు ప్రమాణం చేయి, నేను మా కులదైవం చౌడేసి ముందు ప్రమాణం చేస్తా. లేదంటే రేపు పొద్దున్న ఎల్లమ్మ గుడి దగ్గర 10 గంటలకు నేను వస్తా, నీ పిల్లలు పిలుచుకురా, నేను వస్తా. నువ్వు డబ్బు అడగలేదు, క్యాండిడేట్కి డిమాండ్ చేయలేదు అంటే నేను వస్తా. రేపు 10 గంటలకు ఎల్లమ్మ దేవాలయం దగ్గరకు నేను వచ్చి నిలబడతా, నేను చెయ్యెత్తి ప్రమాణం చేస్తా. దీనికి నువ్వు సిద్ధమా అని ఇప్పుడు నీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఆ రోజు ఏం డిమాండ్ చేసిన అభ్యర్థికి పోలీస్ స్టేషన్ హ్యాండ్ ఓవర్ ఉండాలా, ఎంఆర్ఓ నేను చెప్పినట్లు వినాలా, ఎండిఓ నేను చెప్పినట్లు వినాలా. ఏమయ్యా రాజ్యము అంటే? రాజ్యం నీ చేతిలో పెడితే కులం రాదు, వాల్మీకులు రారు, బంధువులు లేదు, మొత్తం నువ్వే ఉండాలా? ఏమి ధర్మమా? తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో నీ విచక్షణ, నీ బుద్ధికి, నీ జ్ఞానంకే విడిచిపెడుతున్నా. అందులో నువ్వు విద్యావంతుడు, పెద్ద కులస్తులు, చదువుకున్నవాడు. కానీ ఎట్లుండాలో మనం 10 మందికి ఉపదేశం చేయాలా, తెలియకున్న వాళ్ళు పిలిచి. అటువంటిది పోయి రెచ్చగొట్టి కోసిగిని నాశనం చేయాలనుకుంటే నీ తరం కాదు ఇది, దెబ్బతింటావు నాయనా, దెబ్బతింటావు అని మేము ఎన్నోసార్లు చెప్పినాం. నిదానంగా ఉండండి, కొట్లాడొద్దు, పార్టీ గెలిపించుకోవాలని కష్టపడ్డాం. కానీ మీరు ఆ విధంగా చేయలేదు. మీరే చేసింటే ఈరోజు రాఘవేంద్ర రెడ్డి గారు ఎందుకు ఓడిపోతారు? మీరు చేయలేదు, సపోర్ట్ చేయలేదు కాబట్టి మీరు మా రాఘవేంద్ర రెడ్డి గారు ఓడించారు, కంకణం పట్టుకుని ఓడించారు మీరు, మీ గ్రూప్ అంతా తెలుసు. మా దగ్గర రికార్డులు ఉన్నాయి, కావాలంటే నేను బయట పెడతా, కావాలంటే నీకు పంపిస్తా, చెప్తావా? రెడీగా ఉన్నా నేను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన
మాట్లాడాలో తెలియట్లేదు కానీ పెద్ద కులస్తుడు అయినా గౌరవిస్తాను. భరద్వాజ్ శెట్టి, ఇది లాస్ట్, అదే ఫస్ట్ వార్నింగ్ కూడా చెప్తున్నాను నేను. ఎందుకంటే నీవు రీసెంట్గా నాకు తెలిసి 2021 డిసెంబర్ మాసంలోనే వచ్చావు. కానీ మేము ఇక్కడ 1983 ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఉన్నాము. మీ తిక్కారెడ్డి గారు 2014 ముందు కాంగ్రెస్ నుంచి వచ్చిన అభ్యర్థి ఆయన కూడా అయినా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పార్టీని శిరస వంచి కూడా తెలుగుదేశం పార్టీకే ఓటేశాం. కానీ మీలాగా 2024లో మొన్న 117 బూత్ దగ్గర, కుమ్మరిగారి స్కూల్ దగ్గర నువ్వు స్కూల్ వెనక ఉండి 117 బూత్ దగ్గర నీవు కానీ లేదా నీ పక్కన ఉన్న హనుమంతుడు కానీ నేను కళ్ళారుగా వినింది, నేను నీకు వార్నింగ్ ఇచ్చి కూడా పోయినా. ఆ రోజు 117 దగ్గర ఫ్యాన్ కొట్టేయండి అన్నావు అంటే మీ తిక్కారెడ్డి గారు సంకేతం పంపించారనే కదా మీరు. కాబట్టి మీరు చెప్పింది తిక్కారెడ్డి వెనక ఉన్న వాళ్ళ వర్గము మొత్తము వైసీపీకి ఓటేయమని చెప్పారు. అయినా భరించాము. ఓటమి ఎరిగినా కూడా మా అభ్యర్థి పోనులే, ఒకసారి అవకాశం ఇద్దాము, అందరూ మన వాళ్ళే, మన పార్టీనే కప్పుకున్నారు కాబట్టి అది ఎక్కడో రాంగ్ సంకేతం జరిగింది, దాన్ని మనసులో పెట్టుకోవద్దండి, వదిలేయండి, అందరూ మన వాళ్ళని ఒక సంకేతం పంపించాడు రాఘవేంద్ర రెడ్డి. అందుకోసమే ఈరోజు ఇంత ఓపికగా ఉన్నాము. లేకపోతే మీరు వైసీపీకి ఓటేయమన్న అభ్యర్థులకి కార్యకర్తలకి ప్రబలగాలు పలికి ఈరోజు మీరు తెలుగుదేశం కార్యకర్తలు ఎలా అవుతారయ్యా మీరు? నాకు అర్థం కావట్లే. మీరు ఎప్పుడైతే ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారికి నారా చంద్రబాబు నాయుడు గారు టికెట్ అనౌన్స్మెంట్ చేశారో ఆ రోజు నుంచి ఎక్కడ కానీ క్యాన్వాసింగ్ కానీ లేకపోతే లాస్ట్కి రోడ్ షోలో మంగళవారం ఇక్కడ రాఘవేంద్ర రెడ్డి గారు ప్రచారం ఉన్నా కూడా మీరు కార్యకర్తలుగా కానీ ఒక నాయకుడుగా కానీ ఎవరు మీరు ముందుకు రాలే. తిక్కారెడ్డి వెనక పనిచేసిన వ్యక్తులు. కానీ మీరు పనిచేయకపోగా మొన్న 13 ఎలక్షన్ నాడు మీరందరూ వైసీపీకి ఓటేయండి అని అంటే బాలనారెడ్డికి అమ్ముడు పోయారా, లేదా మీ తిక్కారెడ్డి గారు మొన్న ఆదేశాలు డబ్బులు తీసుకుని కుమ్మక్కలాడినారా? మీరు ఈరోజు పింఛన్ల పండుగకి ఎలా మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అవుతున్నారు? ఈరోజు ఇక్కడ ఉన్న ఐదారుగురు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇక్కడ కోసిగిలో సార్సారికి కులము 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 బాయలు బాయలు అన్నారు. ఏమయ్యా, ఎస్సీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ముస్లిం మైనార్టీ సోదరులు ఉన్నారు ఇక్కడ, ఎస్టీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇంతమంది బోయల సమక్షంలో అందరూ కలిసికట్టుగా సామరస్యంగా ఎలక్షన్ జరిపితే మీరు కులం బోయ కులాన్ని ఎగతాళి చేసి మాట్లాడతావా? భరద్వాజ్ శెట్టి ఖబర్దార్, జాగ్రత్తగా ఉండు. ఇంకొకసారి కుల ప్రస్తావన తెచ్చావంటే తర్వాత పరిణామం చాలా సీవియర్గా ఉంటుందని కూడా.